హాయ్ అండి, welcome back to Vijaya premium collection. శ్రావణ మాసం రాబోతుంది కదండి. సో ఆషాఢ మాసంలో తక్కువ ప్రైజెస్ లో మీకు కొత్త వెరైటీస్ దొరుకుతున్నాయండి. ఈ విధంగా కొత్త వెరైటీస్ వచ్చాయి. ఇది బెనారస్ ఫ్యాన్సీ డిజైన్స్ అండి. ఇవి ఈ విధంగా వస్తుంది. బాడీ అంతా ఈ విధంగా వస్తుందండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేపాటికి ఇలా పీకాక్ డిజైన్ వస్తుంది. All over peacock design with zari weaving. And blouse వచ్చేపాటికి బుటీస్ ఇచ్చి అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి. ఈ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ శారీస్ కూడా చాలా ఎలిగెంట్ లుక్ కనిపిస్తుందండి. కడితే అమ్మవారికి కట్టించడానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి శారీస్. మీకు 2900 సేల్ చేసేది ఓన్లీ 1450లోనే మీకు ఇప్పుడు షాప్ లో అవైలబుల్ లో ఉంది. ఇందులో కలర్స్ వచ్చేపాటికి ఈ విధంగా వస్తాయి. లోకల్లో షాప్ ని విజిట్ చేయాలనుకునే వాళ్ళు మన షాప్ తిరుమల మార్కెటింగ్, అడపాల స్ట్రీట్, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఏదైనా అడ్రస్ మిస్ అవుతుంటే గైడ్ చేస్తాము. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటదండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి ఈ రీల్ ని షేర్ చేయండి. వీడియో కాల్ లో కూడా సెలెక్షన్ చేసుకుంటే మేము ఆన్లైన్ లో పంపిస్తామండి. మరిన్ని కొత్త వెరైటీస్ చూడాలి అనుకుంటే మన పేజ్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.